ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
కన్నిమూల గణపతి భగవానే
శరణమయ్యప్ప.
సుబ్రహ్మణ్యం తంబి మాలికాపుత్రమ్మ దేవి లోకమాతావే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
బాలస్వామిని
బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. మాల వేసిన మనసార అయ్యప్ప, మాల వేసిన మనసార అయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప.
నా చిన్ని
చేతులు చప్పట్లు కొడితిని, నా చిన్ని గొంతులో కీర్తనలు చేసిన. నా చిన్ని చేతులు చప్పట్లు కొడితిని, నా చిన్ని గొంతులో కీర్తనలు చేసిన. నా చిన్ని మనసుతో నీ స్మరణ చేసిన, నా చిన్ని మనసుతో నీ స్మరణ చేసిన. తెలిసి తెలియని తనముతో నిన్నే తెలుసుకుంటిని, తెలిసి తెలియని తనముతో నిన్నే తెలుసుకుంటిని. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో, అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో. నా ఆటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా పాటలు నీవే నా స్వామి అయ్యప్ప. నా ఆటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా పాటలు నీవే నా స్వామి అయ్యప్ప. నా మాటలు నీవే స్వామి శరణమయ్యప్ప, నా మాటలు నీవే స్వామి శరణమయ్యప్ప. నా చేతలు నీవే స్వామి శరణమయ్యప్ప, నా చేతలు నీవే స్వామి శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో, అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో. నాలో నువ్వే ఉన్నావు అయ్యప్ప, నీలో నేనై ఉంటాను అయ్యప్ప.
నాలో నీవై ఉన్నావు అయ్యప్ప, నీలో నేనై ఉంటాను అయ్యప్ప. నన్ను నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నన్ను నీదరి చేర్చే దైవము అయ్యప్ప. నన్ను నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నన్ను నీదరి చేర్చే దైవము అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో, అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో. ఈ చిన్ని తనములో నీ మాల వేసిన నాకెంత భాగ్యమో ఏ జన్మ పుణ్యమో. ఈ చిన్ని తనములో నీ మాల వేసిన నాకెంత భాగ్యమో ఏ జన్మ పుణ్యమో. ఇరుముడి కట్టి శబరిమలెక్కి, ఇరుముడి కట్టి శబరిమల ఎక్కి నెయ్యి అభిషేకం చేస్తాను అయ్యప్ప, నెయ్యి అభిషేకం చేస్తాను అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. మాల వేసిన మనసార అయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణం.